makara rashi. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. వ్యాపారంలో ఉన్నవారికి కొంత లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులకు ఇతరుల ద్వారా ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. విద్యార్థులకు ఈరోజు చక్కగా కలిసి వస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ముందుకు కొనసాగి శుభవార్తను గుణ వినే అవకాశం ఉంది. మకర రాశి వారు ఈరోజు శివాలయాన్ని సందర్శించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. kumbha rashi. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేసుకోండి. ఉద్యోగస్తులకు కొంత కలిసి వస్తుంది. నిరుద్యోగులకు శుభవార్త వినే అవకాశం కూడా ఉన్నది. ఇంటి లోపట వివాహానికి, సంతానానికి సంబంధించినటువంటి విషయాల లోపట కొంత ముందుకు వెళ్తూ ఉంటుంది. అవసరమైతే రుణాన్ని చెయ్యండి. రుణ ఒత్తిడి కూడా పెరిగే అవకాశం ఉన్నది. కుంభరాశి వారు ఈరోజు శివునికి పాలను సమర్పించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే నష్టపోతారు. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి పెరుగుతుంది. రుణ బాధలు కూడా పెరిగే అవకాశం ఉన్నది. ముఖ్యంగా మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. గృహానికి సంబంధించినటువంటి పనులు ముందుకు కొనసాగుతాయి. దాని పరంగా కొంత శుభవార్తను వింటారు. ఉద్యోగస్తులకు తోటివారితోని కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. మీన రాశి వారు ఈరోజు శివాలయం లోపట రుద్రాభిషేకం చేయించుకోండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.